Hallelujah. Shalom to you all. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మరి ఒక దినంలోనికి welcome. మరి ఒక వారము, మరి ఒక మంచి రోజును దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడండి. ఈ మంచి సమయమందు మంచి దేవుణ్ణి, మన మంచి గొర్రెల కాపరిని మనము స్తుతించి ఆరాధించి కొనియాడుకుందాం. వేకువనే ఆయన సన్నిధిని సాగిలపడదాం. ప్రభువా, మా మంచి కాపరి, నీవు నాకు తోడుగా ఉండు ప్రభువా. నన్ను మంచి మంచి స్థలములలో, పచ్చిక బయళ్ళలో నన్ను మేపుతూ నాకు తోడుగా ఉండి, ఏ యొక్క శత్రువు నన్ను పట్టుకెళ్ళడానికి పొంచి ఉన్నప్పటికీ, నన్ను వెంబడించినప్పటికీ నా మంచి కాపరి నాకు తోడున్నాడు కనుక ఏ శత్రువు నన్ను ఏమీ చేయలేడు. ఏ దారి తప్పినప్పటికీ నా దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను దారి తప్పను అని ధైర్యముగా మనము మంచి కాపరితో ఉన్నామని దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దామండి. ఆయన గొర్రెల మంచి కాపరి. మనమందరం ఆయన వెంబడించు గొర్రెలుగా ఉంటూ ఆయన మన కొరకు ప్రాణం పెట్టువాడని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కనుక దేవుని యొక్క లీడింగ్ కొరకు ఈ దినమంతయు ఆయనకి ఇష్టమైన బ్రతుకు జీవించినట్లుగా, ఏది కూడా అపవిత్రమైన ఆలోచన కూడా మనకు రాకుండా, ఏ ఆలోచన వచ్చినప్పటికీ దానికి లొంగిపోకుండా జయించినట్లుగా మనము బలము కలిగి ఆయన మనకు శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చి ఉన్నాడని ఆయన స్తుతిస్తామండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తివంతుడ, సర్వాధికారి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. వర్షమును హిమమును ప్రభ ఏ విధంగా ప్రభ భూమి మీదికి వచ్చి ప్రభువ అవి పంటను పండించి మనుషులకు మంచి తిను ఆహారములను ఇచ్చుటకై ప్రభ ఏ విధంగా పైరును ప్రభ ఫలింపచేస్తుందో ఆ విధంగా మీ నోటి నుండి వచ్చిన మాట మా జీవితాల్లో నెరవేర్చి ప్రభువ మంచి ఫలితమును మీకు దయచేయలాగున ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ప్రభువ నీ యొక్క మాట విత్తబడును గాక. వారందరూ కూడా ప్రభువ మీ కొరకు ఫలభరితమైన జీవితమును జీవించుదురు గాక. ప్రభువ మరి ఎన్ని ఎన్ని పనుల వల్ల ఈరోజు పూనుకొని ఉన్నారో, ఏ ఏ పనులకు బయటకు వెళుతున్నారో ప్రభువ ప్రతి పనిలోనూ విజయం దయచేయండి. ప్రతి ప్రయాణంలోనూ మీ కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి. మీ దూతలను ముందుగా ప్రభువ పంపి మార్గములను సరాలము చేయండి తండ్రి.
కుడికైనను ఎడమకైనను తిరగకుండా తిన్నని మార్గంలో నడిపించండి తండ్రి. ఇదిగో నేను మంచి గొర్రెల కాపరి, మంచి గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టునని సెలవిచ్చినావు కదా తండ్రి. జీతగాడైనప్పుడైతే వాడు గొర్రెలను వదిలేసి పారిపోతాడు, కానీ కాపరి అలా వెళ్ళిపోడు. నా సొంత గొర్రెలు, నా దొడ్డి గొర్రెలు నా స్వరము వినును అన్నారు కదా తండ్రి. ఇదిగో ప్రభువా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా ప్రభువా, నా యజమానుడా, మీ స్వరము విని మీ యొక్క స్వరమును గుర్తెరిగి ప్రభువా మీ మాట చొప్పున బ్రతుకుదురు గాక, మీ మాట చొప్పున వారి జీవితములు కట్టుకొందురు గాక, మీకు ఇష్టమైన బ్రతుకును బ్రతుకుదురు గాక. ప్రభువా, నా యందు ఆయాసకరమైన మార్గం ఏమైనా తీసివేయండి తండ్రి అంటూ అయ్యా ఈ ఉదయాన్నే ప్రభ వారి యొక్క హృదయ పరిశీలన చేసుకునే జ్ఞానమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అయ్యా మీ గాయపడిన హస్తముల ద్వారా మాకు స్వస్థతను ప్రకటిస్తున్న దేవుడో ప్రభువా, ఎవరైతే అనారోగ్యంగా నీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారో ప్రభువా, అనారోగ్యంగా ఉంటాయా నీ వైపు కనులు ఎత్తుచున్నాను తండ్రి, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు స్వస్థత, మీ వలనే నాకు ఆశీర్వాదం అంటునైనా వారి పూర్ణ విశ్వాసం నీ మీద ఉంచిన బిడ్డలున్నారయ్యా. ముట్టండి నాయన, స్వస్థపరచండి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. మీ యొక్క రక్తమును వారి మీద ప్రోక్షించండి తండ్రి. వారి యొక్క శరీరములో నూతన ఉజ్జీవమును తండ్రి యేసయ్య అనుభవించు జ్ఞానమును భాగ్యమును దయచేయండి తండ్రి. తండ్రి నీ యొక్క స్వరమును వినగలిగే జ్ఞానమును ప్రభువ, గుర్తెరుగు జ్ఞానమును దయచేయండి ప్రభువ. మీ మాట వినిపించినప్పుడు వెంటనే లోబడు జ్ఞానం దయచేయండి. జ్ఞానము లేక నా బిడ్డలు నశించిపోతున్నారని బాధపడుతున్నారు కదా తండ్రి. నిజముగానైనా జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి అయిన నీ యందే ప్రభువ, మీ యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమని ప్రభువ తెలుసుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువ. అయా అప్పుల సమస్యలతో ఉన్నవారు ఉన్నారయ్యా, అధిక సామర్థ్యం దయచేసి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా వారిని దీవించి సమృద్ధిలోనికి నడిపించండి తండ్రి. గృహములు కట్టుకుంటున్న వారు సహాయం చేయండి అయ్యా. యెహోవా గృహము కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థమన్న దేవుడో ప్రభా, మీరు ఆ గృహములు కట్టాలి ప్రభా. మీరే గృహాధిపతి ప్రభువా. వారి యొక్క గృహాలు క్రీస్తును బండ మీద కట్టుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. వివాహంలోకి అడుగు పెడుతున్న ప్రతి యవ్వన బిడ్డను ప్రభువ పేరు పైన జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. అయ్యా సహాయం చేయండి, మీ చిత్తంలో వారి వివాహాలను జరిగించండి ప్రభువా. మరి యొక్క మాదిరికరమైన తండ్రి కుటుంబముగా వారిని తీర్చిదిద్దండి తండ్రి. చిన్న బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తల్లిదండ్రులకు లోబడు హృదయాన్ని దయచేయండి ప్రభా. ఇదిగో మా బిడ్డలు సెల్లుకు అడిక్ట్ అయిపోయినారు, మా మాట వినట్లేదు, అమ్మ ప్రార్థన చేయండి అని అడుగుతున్నారు తండ్రి యేసయ్య. వారి యొక్క హృదయ బాధను తండ్రి తీర్చండి తండ్రి. ఏ చిన్న బిడ్డలు కూడా తల్లిదండ్రుల కన్నీటికి కారణం అవ్వకూడదు ప్రభా. మంచి చదువులందు, విద్య యందు, జ్ఞానమందున వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు తండ్రి యేసయ్య మరి అన్నింటిలోనూ గారం చేయకుండా వారిని మీ యొక్క భయభక్తుల్లో పెంచు జ్ఞానము తల్లిదండ్రులకు కూడా దయచేయండి ప్రభా.
అవసరమైన చోట శిక్షి శిక్షిస్తూ ప్రభువ, అనవసరమైన చోట ప్రభు వారితో కఠినంగా ఉండు హృదయాన్ని వారికి కూడా దయచేయండి తండ్రి. తండ్రి, వృద్ధాప్యమైన తల్లిదండ్రులను ఆరోగ్యాలు దయచేయండి ప్రభువ. ప్రభువ, మరి వారు చివరి దశకు వచ్చి ఉండగా మరికొన్ని మంచి బలమైన సంవత్సరములతో వారిని ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్న వారికి తండ్రి మీ కాపుదలను దయచేయండి. వారి కుటుంబంలో ఇక్కడ ఉంటుండగా ప్రభు యేసయ్య మీ కాపుదలను దయచేసి కుటుంబం చుట్టూ మీ కంచెని వేసి మీరే వారిని నడిపించండి ప్రభువ. కోర్టు సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, మీరే వారి తరపున న్యాయాధిపతి ప్రభువ, వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి తండ్రి. భార్యాభర్తల మధ్య విడాకుల కేసులు తండ్రి యేసయ్య ఎంతమంది ఉన్నాయో ప్రభా, ఎంతమంది కన్నీరు కారుస్తున్నారో అటువంటి వారందరికీ తండ్రి యేసయ్య మీ యొక్క ప్రేమలో ఆ కుటుంబాలను కట్టండి తండ్రి. మరెన్నడూ లేని విధంగా వారు ఐక్యత ఐక్యపరచబడి మీలో ప్రభు యేసయ్య ఎదుగుదురు కాక. ప్రభువా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభు కొత్తగా రక్షణలోకి నడిపించబడిన బిడ్డలను, అలాగే ప్రభు మాటి మాటికి శోధనలకు పడిపోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఓ వాక్యమును తండ్రి యేసయ్య బండ మీద ప్రభు యేసయ్య వారి బ్రతుకులు కట్టబడును గాక. ప్రార్థన ద్వారా ప్రభా ప్రతిరోజు వారు ఉజ్జీవింపబడదురు గాక. శోధనలో ఉన్నప్పుడు పట్టుదల కలిగి ప్రార్థన చేసే ప్రార్థనా శక్తిని వారికి దయచేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను తోడుగా నడిపించండి ప్రభా. మంచి జ్ఞానమును వివేచన దయచేయండి ప్రభా. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వారికి తండ్రి మంచి జాబ్స్తో ప్లేస్మెంట్స్తో వారిని బ్లెస్ చేయండి తండ్రి. ప్రతి కుటుంబమును పేరు పేరున పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచు మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కృపలో మీ సన్నిధిలో వారిని దాచి మీ రెక్కల నీడలో ప్రభు యేసయ్య కాచి కాపాడి సంరక్షించుమని మా ప్రభును మా రక్షకుడును త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.